లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే భారతీయ జనతా పార్టీ మ్యాక్స్ అన్ని సీట్లను ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ పెండింగ్ లో పెట్టింది చాలా వరకు సీట్స్, ఇంకా బీఆర్ఎస్ కూడా కొన్ని పెండింగ్ పెట్టింది. దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ దూకుడుగా వ్యవహరిస్తుంది. ఎందుకంటే లోక్సభ ఎన్నికలు చాలా ఇంపార్టెంట్, కీలకం. నరేంద్ర మోదీ మళ్ళీ ఒకసారి ప్రధాని కావాలని చెప్పి ముందుగానే, ఎందుకంటే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ చాలా తప్పు చేసింది. చాలా మంది ఇంపార్టెంట్ పర్సన్స్, రిజర్వ్డ్ పర్సన్స్ ని కూడా టికెట్లు అంటే వాళ్ళ లిస్టులని చాలా పెండింగ్ పెట్టి అనౌన్స్ చేసింది. ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు లిస్టులను పెట్టింది. ఎన్నికలకు టైమే లేదు. పది రోజుల ముందు కూడా అభ్యర్థులను ప్రకటించి గెలిచే అభ్యర్థులను కూడా ఓడిపోయేలా చేసింది బీజేపీ. సొంత తప్పు సొంత పార్టీకే వాళ్ళు తప్పు చేసుకున్నారు. దీనికి సంబంధించి ఈసారి ముందుగానే అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే వీళ్ళు ఎలాగైనా టికెట్ అనౌన్స్ చేస్తా అనౌన్స్ చేయాలనుకుని ముందుగానే అనౌన్స్ చేస్తారు. ఇలా చాలా టికెట్లు అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా మనకి వరంగల్ గురించి మాట్లాడుకోవాలంటే వరంగల్ నుంచి అక్కడ కాంగ్రెస్ పార్టీ అలాగే బీఆర్ఎస్ బీజేపీ నుంచి ఆశావహులు. వరంగల్ ఒక ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. అయితే బీఆర్ఎస్కి సంబంధించి నిన్నటి వరకు అభ్యర్థిని ప్రకటించలేదు. కాంగ్రెస్ కూడా పెండింగ్ పెట్టింది. అయితే కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. సో ఆయనని కాంగ్రెస్లోకి తీసుకువచ్చి కాంగ్రెస్ అభ్యర్థిగా కడియం శ్రీహరిని అక్కడ వరంగల్ నియోజకవర్గానికి ప్రకటించాలి. వరంగల్ ఒక ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. కడియం శ్రీహరి లాంటి ఒక రాష్ట్ర స్థాయి నాయకుడిని అక్కడ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించి మళ్ళీ ఆ తర్వాత ఆయన గెలిచిన తర్వాత ఆయన ఎమ్మెల్యే టికెట్ ఏదైతే ఎమ్మెల్యే సీట్ ఉందో స్టేషన్ ఘన్పూర్, కడియం శ్రీహరి కూతురు కడియం కవితకు అక్కడ టికెట్ ఇవ్వాలి అని చెప్పి భావించినట్టు తెలిసింది. కానీ అనూహ్యంగా ఆ విషయం వచ్చిన కొద్ది గంటల్లోనే బీఆర్ఎస్ అభ్యర్థిగా కడియం శ్రీహరి కూతురుకు కేసీఆర్ టికెట్ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి కడియం శ్రీహరిని ఆపరేషన్ ఆకర్ష్ అనే ఒక ఉద్దేశంతో కాంగ్రెస్లోకి రప్పించాలని చూసినప్పటికీ మళ్ళీ అక్కడ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కడియం శ్రీహరిని అక్కడ లాక్ చేశారు. వాస్తవానికి కడియం శ్రీహరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మొట్టమొదటి వ్యక్తి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కువ రోజులు ఉండదు, కొద్ది రోజుల్లోనే కూలిపోతుంది, మళ్ళీ మన ముఖ్యమంత్రిగా కేసీఆర్ వస్తారని ఆయన ఒక సంచలన ప్రకటన చేశారు. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా కడియం శ్రీహరి పైన కంప్లీట్ ఇవ్వడం కూడా జరిగింది. కానీ కడియం శ్రీహరి కాంగ్రెస్లోకి వెళ్తున్నాడనే ప్రచారం జోరుగా సాగినప్పటికీ ఆ కొద్ది గంటల్లోనే ఆ యొక్క ప్రచారానికి తెరపడింది.